మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు, జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు తాజాగా వెలువడ్డాయి కదా. దీని మీద ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అండ్ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా తప్ప న్యూట్రల్గా ఉన్న అందరూ కూడా కొన్ని నిజాలను బయటకు తీసుకొని వచ్చి పెద్ద ఎత్తున చర్చిస్తూ ఉన్నారు. ప్రతిదీ కూడా నిజమే, గాలి మాట కాదు, ఆధారాలతో సహా కనిపిస్తూ ఉన్నవే. Everything is fact, everything is fact. ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి క్లుప్తంగా, సరే బ్యాటరీ 99% అన్న కథ కాసేపు అది కూడా అది హోల్డ్ చేసి పెట్టండి. దాంతోపాటు కొన్ని భయంకరమైన బ్లాస్టింగ్ నిజాలు ఏంటి? ఇప్పుడు మహారాష్ట్రలో ఎన్డీఏ గెలిచింది, బీజేపీ కూటమి. సాయంత్రం 5 గంటల నుంచి 11:30 వరకు అక్కడ పోలైనటువంటి ఓట్లెన్ని? 76 లక్షల ఓట్లు పోలయ్యాయి. అంటే 7.83% ఆ టైంలో పోలైనట్లు చూపించారు. చరిత్రలో ఇంపాసిబుల్, ఇంత చరిత్రలో ఎప్పుడూ జరగలే. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 12% ఏమో ఉంది, అది హిస్టరీనే. ఆంధ్రప్రదేశ్లో ఓట్ల డిఫరెన్సెస్ దగ్గర 49 లక్షలు చూపించారు. మహారాష్ట్రలో 5 to 11:30 అది 7.83% అంటే 76 లక్షలు అడిషనల్ ఓట్లు. అక్కడ పెద్దది కదా రాష్ట్రం, 76 లక్షల ఓట్లు. చరిత్రలో ఎప్పుడైనా 1% అటు ఇటు ఉంటుంది, 1-2%. కానీ ఇది 7.83% అంటే మామూలు విషయం కాదు, 76 లక్షల ఓట్లు. అదే జార్ఖండ్లో ఏంది అంటారు, దానికి సమాధానం ఉంది కదా. జార్ఖండ్లో రెండు ఫేజ్లో ఎన్నికలు జరిగాయి. మొదటి ఫేజ్లో ఏమో 5 to ఆ తర్వాత పోలింగ్ ముగిసేంత వరకు సాయంత్రం 5 నుంచి 1.79% ఇంక్రీజింగ్ ఉంది, 1.79 అంటే దాదాపు 2 లక్షల ఓట్లు. సెకండ్ ఫేజ్లో 0.86% ఇంక్రీజ్ ఉంది, అంటే దాదాపు 1,00,000 ఓట్లు, అంతే డిఫరెన్స్. అక్కడ ఎన్డీఏ ఓడిపోయింది. 5 గంటల తర్వాత పోలింగ్ ముగిసేంత వరకు మహారాష్ట్రలో 7.83 డిఫరెన్స్ ఉంది, 76 లక్షల ఓట్లు. అక్కడ ఎన్డీఏ అసలు చాలా అఖండ మెజారిటీతో గెలిచారు, అఖండ మెజారిటీతో గెలిచారు. ఈవెన్ హర్యానా కూడా చూసుకోండి, హర్యానాలో ఈ డిఫరెన్స్ 6.7% ఉంది. 5 గంటలు దాటితే పోలింగ్ పర్సంటేజ్ 6.7 ఉంది, బీజేపీ గెలిచింది. కొన్ని చోట్ల అయితే హర్యానాలో ఈ పర్సంటేజ్ 10% ఓట్ బ్యాంక్ 10% ఉందట ఇంక్రీజు. అక్కడ బీజేపీ అసలు ఇంకా పెద్ద అఖండ మెజార్టీ, ఎక్కువ మెజార్టీతో గెలిచారు. కనిపిస్తున్నది కళ్ళ ముందే, అన్ని ప్లాస్టిక్ నిజాలు బయటకే వస్తూ ఉన్నాయి, కనిపిస్తున్నాయి ఆధారాలతో. మరి what next తర్వాత ఏంటి? ఏముండదు.
ఏముండదు, ఎవరు స్పందించరు, ఏ ప్రజలు ఎవరిని అడిగినా స్పందించరు, ఏ రాజకీయ పార్టీ ఎవరినైనా స్పందించరు. ఎలక్షన్ కమిషన్ ఫలితాలు వచ్చేసే మా పని అయిపోయింది అంటారు, స్పందించరు. కోర్టుకి వెళ్తే మేము ఇన్వాల్వ్ కాము అంటారు. మరేందో వీవీప్యాట్లు ఈవీఎంలు లెక్క పెట్టుకునేది ఏదో ఉందంట కదా 5% వరకు, దాని ప్రకారం లెక్క పెట్టండి అని చెప్పి అడిగితే లేదు మేము లెక్క పెట్టము, మాక్ పోలింగ్ జరుపుతాము అంటారు. ఇదేంది అన్యాయం రాయ్యా అని చెప్పి కోర్టుకి వెళ్తే లేదు మేము ఇన్వాల్వ్ అవ్వము అంటారు. మరి ఇప్పుడు ఏంటి, నువ్వు మొత్తుకోవాలి, నేను మొత్తుకోవాలి, ప్రజాస్వామ్యం మీద ప్రేమ ఉన్నోడు అందరూ మొత్తుకోవాలి. 2 రోజులు మొత్తుకుంటాడు, 4 రోజులు మొత్తుకుంటాడు, తర్వాత అన్ని మూసుకొని సైలెంట్ అవ్వాలి. ఏం చేసేది ఉంది? ఏ వ్యవస్థ స్పందించదు, ఎవరు ఏం చేసేది ఉండదు. తర్వాత ఏంటంటే ఏం లేదు, ఏం లేదు, అందరూ సైలెంట్ ఉండడమే.